ఇప్పుడు అమెరికా ఏం చెప్తుందంటే, భారత్ మీద విధించినటువంటి 50% పన్నులు ఏవైతే ఉన్నాయో అవి మేము 25%కి తగ్గించడానికి చూస్తున్నాము అని చెప్పి అమెరికా చెప్తుంది. ఎందుకని? ఆల్రెడీ నిన్న ఒక వీడియోలో నేను చెప్పాను. ఏంటి, Modi మాస్టర్ స్ట్రోక్ ఒకటి ఇచ్చాడు. ఆ మాస్టర్ స్ట్రోక్కి బ్రెయిన్ అంతా వాష్ అయిపోయి ఉంటుంది. ఏంటి ఆ మాస్టర్ స్ట్రోకు? మనం యూరోపియన్ యూనియన్తో ఆల్ టైమ్ రికార్డ్ అయినటువంటి mother of all trade deals అనేది ఒకటి పెట్టుకున్నాం. సైలెంట్ స్కెచ్. ఈ స్కెచ్ సరిగ్గా తగిలింది వాళ్ళకి. సో బ్రెయిన్ దెబ్బకి దిగొచ్చేసారు వీళ్ళు. ఎవరు? అమెరికా వాళ్ళు. మేము మీ మీద 50% ట్యాక్స్ ఇప్పుడు వేయాలనుకోవట్లేదు, 25% ట్యాక్సే వేస్తాము అని చెప్పి చెప్తున్నారు. కానీ వీళ్ళు చెప్పేటువంటి కారణాలు ఏంటి? వీళ్ళు ఏం చెప్తున్నారంటే, యాక్చువల్గా మీ మీద 25% అనేది వాణిజ్యానికి సంబంధించినటువంటి ట్యాక్స్ ఎప్పుడు మేము వేసేదే, కానీ అదనంగా ఇంకో 25% ఎందుకు వేసాము? మీరు రష్యా ఆయిల్స్ కొంటున్నారు కాబట్టి అది మీరు కొనొద్దని చెప్పి మేము మీ దగ్గర నుంచి అదనంగా వేసినటువంటి ట్యాక్స్ ఇది. సో ఇప్పుడు ఈ అదనంగా వేసినటువంటి ట్యాక్స్ని తగ్గిస్తున్నాము. ఎందుకని? మీరు రష్యా ఆయిల్ ఇప్పుడు కొనట్లేదు కదా, చాలా తగ్గించేశారు కదా, అందుకని మేము మీకు 25% ట్యాక్స్ తీసేసేసి ఓన్లీ 25% ట్యాక్సే ఉంచుతున్నామని చెప్పి అమెరికా నుంచి స్టేట్మెంట్ అనేది వచ్చింది. కానీ అసలు విషయం ఏంటి? నిన్న వీడియోలో చాలా క్లియర్గా చెప్పా, Modi మాస్టర్ స్ట్రోక్ ఇచ్చాడని. ఏంటా మాస్టర్ స్ట్రోకు? మనం యూరోపియన్ మార్కెట్తో మన ట్రేడ్ డీల్స్ అనేది స్టార్ట్ అవుతుంది కంప్లీట్గా 100% మనకి యూరప్కి మధ్య అద్భుతమైనటువంటి ట్రేడ్ డీల్ అనేది రేపు 27వ తారీఖున యూరోప్ నుంచి జరుగుతుంది. 27వ తారీఖున యూరప్ మనము కలిసి ఇక్కడ మన గణతంత్ర దినోత్సవ వేడుకలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే సొంతకాలు చేయబోతున్నాం. సో దీనికి కోసం అమెరికా కంగారు పడిపోయి వీళ్ళు నిజంగానే వాళ్ళు అటు వెళ్ళిపోతున్నారు, ఇక వీళ్ళు మన దగ్గరికి రారని చెప్పి అర్థం చేసుకొని టారిఫ్ ఏదైతే ఉందో అది టారిఫ్ ఇప్పుడు తగ్గిస్తానికి వచ్చారు. మరి దీని మీద మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.